నేను మొదటే చెప్పాను, గ్రామాలు, ఈ గ్రామాలన్నీ మనవి, మన హిందువులవి, నావి. నావి అయిన గ్రామానికి నేను వెళ్ళటం లేదు. దీనితో దేనితో కూడా సంబంధం లేనివాడు ఆ గ్రామానికి వస్తున్నాడు, అక్కడేదో ప్రార్థన అంటున్నాడు. వాళ్ళందరినీ ఈ సంస్కృతి నుంచి నిర్దాక్షిణ్యంగా దూరం చేస్తున్నాడు. అందువల్ల గ్రామాలకు వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం? ఇప్పుడు వెళ్ళడానికి కారణం ఏంటంటే, హిందూ సమాజంలో 30 సంవత్సరాల కంటే, 15 సంవత్సరాల కంటే ఇప్పుడు ఎక్కువ చైతన్యం వచ్చింది. ఇది కనపడుతున్నది మీకు. మొన్న అక్కడ కాశ్మీర్లో దాడి జరిగిన సందర్భంలో కావచ్చు, లేకపోతే ఇంకొక సందర్భాల్లో సమాజం స్పందించే తీరు వేరుగా ఉంది. ముఖ్యంగా మహిళల్లో చాలా మార్పు వచ్చింది. అందువల్ల ఇప్పుడు సమాజంలోకి వెళ్ళడం కారణం ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియా బాగా బలంగా ఉంది. బలం చేసేటువంటి పని ఏదో ఇది సమాజానికి విస్తృతంగా తెలియాలి. హిందూ సమాజానికి ఉండే సుగుణం ఏమిటంటే, ఏదైనా చెబితే విని ఆచరించేటువంటి స్వభావం దీనికి ఉంది. హిందూ సమాజాన్ని అంత కనపడ్డది కనపడ్డట్టుగా అంచనా వేయొద్దు. ఇది చాలా గొప్ప సమాజం. జన్యుపరంగా భగవంతుడితో సంబంధము కలిగి జన్మించేటువంటి ఒకే ఒక్క జాతి మన హైందవ జాతి. పుట్టిన తర్వాత వీధిలో ఆడుకుంటూ అంత ఇసుక మట్టి తడిది ఆ పాదం మీద పోసి అలా అలా తట్టి కాలు తీసేసి గూడులాగా చేసి దాని మీద పువ్వు పెట్టి దేవాలయమును దండం పెట్టేది హిందూ ఒక్కడే. క్రిస్టియన్ చర్చిని కడతాడా? లేదే. కాబట్టి జన్మతః దేవాలయంతో సంబంధము ఉండేది హిందువు, ఆ సంబంధము కలిగి పుడుతున్నాడు, ఇంకొకరు చెప్పక్కర్లా. ఈ విషయాలు మనం సమాజానికి అర్థం చేయించాలి, అర్థం చేసుకుంటుంది. ఇక ఇప్పుడు పోయేదానికి ఇంకొక ప్రధానమైన కారణం ఏమిటి అంటే, దేవాదాయ శాఖ మీద అందరం పడుతున్నాం. వద్దు, దేవాదాయ శాఖ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే, దేవాలయాన్ని నిర్వహించుకునేటువంటి బాధ్యత నాది, అది నా బాధ్యత, అది హక్కు నాది. ఒక హిందువుగా దాన్ని నిర్వహించుకునే హక్కు నాదే, దాన్ని నిర్వహించుకునే బాధ్యత నాదే, అది నా ఆస్తి, అది దేవుడే నా ఆస్తి, దేవుడే నా సొంతం. కాబట్టి దేవాలయానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వము వేలు పెట్టకూడదు.